ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు తర్వాత ఈ రోజు నుండి ఆధార్ కార్డుపై కేంద్రం సంచలన నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డులపై కేంద్రం మరో ప్రకటన అయితే చేసింది. వివరాలు చూసినట్టయితే కనుక భారతదేశంలోని ఆధార్ కార్డు వినియోగదారులకు భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేసుకునేందుకు గడువు మరోసారి పొడిగించింది. గతంలో జారీ చేసిన ఉత్తర్వుల మేరకు ఆధార్ అప్డేట్కి ఇచ్చిన చివరి తేదీ జూన్ పద్నాలుగు వరకు ఉండేది. కానీ దాన్ని జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా యుడా ఈ విషయం అయితే వెల్లడించింది. దీంతో యూజర్లు మరో సంవత్సరం పాటు ఆధార్లో తమ వివరాలను అప్డేట్ చేసుకునేందుకు సదుపాయం లభించనున్నది. ఈ నిర్ణయంతో లక్షలాది మందికి ఉపయోగకరంగా ఉంటుందని ఉడాయ్ పేర్కొంది. ఆధార్ను ఎవరైనా యూజర్లు తమ తాజా సమాచారంతో అప్డేట్ చేసుకునేందుకు అవసరమైన డాక్యుమెంట్లను my Aadhaar portal ద్వారా ఉచితంగా అప్లోడ్ చేసుకునేందుకు వీలుంది. ప్రస్తుతం ఉన్న డేటాలో ఏవైనా మార్పులు ఉంటే చేసుకునేందుకు కూడా అవకాశం కల్పిస్తోంది. ఇందులో భాగంగా యూజర్లు అడ్రస్ను ఉచితంగా మార్చుకోవచ్చు. వాస్తవాన్ని వివాహం జరిగిన వారు, వలస వెళ్లేవారు, ఉద్యోగరీత్యా వివిధ చోట్లకు వెళ్లేవారు చిరునామా మారుతూ వస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఉడాయి నిర్ణయంతో వీరందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది. వాస్తవానికి ఆధార్ తీసుకొని పదేళ్లు పూర్తయిన వారంతా తప్పనిసరిగా తమ ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోవాలని ఉడాయి సూచించిన విషయం తెలిసిందే. గతంలో ఈ ప్రక్రియ కోసం ఆధార్ కేంద్రాల్లో యాభై రూపాయలు వసూలు చేసేవారు. అదే అవకాశాన్ని ఆన్లైన్లో ఉచితంగా చేసుకునేందుకు ఇప్పుడు ఉడాయి వీలు కల్పిస్తోంది. ఎలా అప్డేట్ చేసుకోవాలి అంటే ముందు my Aadhaar UD U I D U I D A I gov dot in dot ఇన్లోకి అయితే లాగిన్ కావాలి. మొదట మీ ఆధార్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. మీ ఆధార్ ఎన్రోల్ ఇచ్చిన సమయంలో మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయ్యాక మీ ఆధార్ యొక్క వివరాలు కనిపిస్తాయి. వివరాలన్నీ మీకు సరైనవా కాదా చెక్ చేసుకోండి. ఏవైనా తప్పులుంటే మార్పులు చేసుకోండి. వివరాలన్నీ సరిగ్గా ఉంటే నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయండి. అయితే ఏవైనా మార్పులు ఉంటే అందుకు సంబంధించిన వివరాలను మార్చుకొని దానికి సంబంధించిన అక్కడ డాక్యుమెంట్స్ అడుగుతుంది. ఆ డాక్యుమెంట్లు అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్పై క్లిక్ చేయాలి. అప్డేట్ చేసిన తర్వాత పద్నాలుగు అంకెల రిక్వెస్ట్ పిన్ నెంబర్ వస్తుంది. ఈ పిన్ నెంబర్ సహాయంతో ఎప్పటికప్పుడు మీ ఆధార్ అప్డేట్ వివరాలను చెక్ చేసుకునేందుకు వీలుంటుంది. ఫ్రీ ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో ఫ్రీగానే చేసుకోవచ్చు.